ఈరోజు చిన్ని సీరియల్లో ఊహించని ఒక పెద్ద వార్త ఉంటుంది. అయితే కావ్య కావేరి ఏం చేస్తుందంటే అక్కడున్న సెంట్రీని రిక్వెస్ట్ చేసి ఒక్క పది నిమిషాలు ఫోన్ ఇవ్వండి అని అంటుంది. సరే అని ఫోన్ తీసుకుని ఎవరూ లేకపోవడంతో ఇక వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తే అమ్మా కావేరి అని మాట్లాడతాడనమాట. అన్నయ్య మీరందరూ ఎలా ఉన్నారు, మరి చిన్ని ఎలా ఉంది అని అనే లోపు ఏమవుతుందంటే అక్కడ కావేరికి ఒక పెద్ద శుభవార్త చెప్తాడనమాట. ఎవరు మన మన సత్యం బాబు. ఏమనంటే చిన్ని ఇంటికి వచ్చేసిందమ్మా, చిన్ని ఇప్పుడు మాతోనే ఉంది అనగానే ఇంకా అసలు ఆ కావేరి ఆనందానికి అవధులు లేవన్నమాట. అబ్బా నిజమా అన్నయ్య, చాలా సంతోషం అన్నయ్య, చాలా thanks అన్నయ్య, నువ్వు చిన్నిని ఇంటికి తీసుకొచ్చావు. కానీ నేను రా నేను పిలిచినప్పుడు రాని చిన్ని నువ్వు ఎలా తీసుకొచ్చావు అన్నయ్య, అసలు ఏమైంది అన్నయ్య అని చెప్పేసి అడిగితే, అదంతా వదిలేమ్మా, అదంతా పెద్ద ఇది, నువ్వు వదిలేసి అదంతా పట్టించుకోవద్దు అంటే, అది కాదు అన్నయ్య అసలు ఏమైందో చెప్పన్నయ్య అంటే అసలు ఎంతకీ చెప్పడనమాట. అన్నయ్య నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అన్నయ్య అంటే అప్పుడు ఏమంటాడంటే, ఏం చెప్పమంటావమ్మా, నేను అక్కడికి వెళ్ళేసరికి రౌడీల బారిన పడుంది, ఒక చిన్న బస్తీలో ఉంటుంది. అయితే ఇంక తన కళ్ళు తన బతుకు చూసి నేను చెలించిపోయాను, ఇక బాలరాజు లేకుండా నేను రానండి, అందుకనే ఇంక నా మేనకోడల్ని కాపాడుకోవడం కోసం నేను ఇంకా బాలరాజుని తెచ్చేసాను ఇంటికి అంటే, అదేంటన్నయ్య ఎవరి నీడైతే పడకూడదు అనుకున్నావో వాడి నీడే పడింది చిన్ని మీద, అసలు ఇది ఇది ఎక్కడ దారుణం అని చెప్పేసి అంటే అప్పుడు అంటాడు సత్యం బాబు, తప్పదమ్మా, మా నా మేనల్లుడు కోడలు కోసం నేను చెయ్యాల్సింది ఇదంతా తెగించేసేయాలి, ఇక మనం వాడి కోసం కూర్చుంటే మన చిన్ని జీవితం నాశనం అయిపోతుంది అని అంటాడనమాట. కానీ నిజంగా నిన్నటి ఎపిసోడ్లో సత్యం బాబు తీసుకున్న నిర్ణయం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకనంటే ఎక్కడైనా సరే ఈ దేవ పట్టుకుంటాడు బాలరాజుని కానీ చిన్నిని కానీ, కానీ ఇక్కడున్న మన సత్యం బాబు ఇల్లు అయితే ఎవ్వరికీ డౌట్ రాదు. ఎందుకనంటే దేవాకి సత్యం బాబుకి రిలేషనే లేదు, అసలు ఆ ఆలోచనలో కూడా లేడు. ఎందుకంటే కావేరికి అన్న చెల్లి, ఆ అన్న వదిన పిల్లలు కూతురు ఉన్నారన్న విషయం క్లారిటీ లేదనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక స మన బాలరాజు చిన్నీలు ఇద్దరూ కూడా సేఫ్గా ఉన్నట్టే అక్కడ. ఏమంటారు మరి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.